Hey viewers, welcome back to our channel. ఇది కార్తీక మాసం కదా, ప్రతిరోజు ఏదో ఒక పూజతోనో లేదంటే ఏదో ఒక స్పెషల్తోనో స్టార్ట్ అవుతుంది. కార్తీక మాసం అంటేనే స్పెషల్ అండి. అందులోని కార్తీక మాసంలో ప్రతిరోజు ఏదో ఒక స్పెషల్ అయితే మనం సెలబ్రేట్ చేసుకుంటాం. అలాగే ఈ కార్తీక మాసంలో పౌర్ణమి ముందు వచ్చిన ఆదివారం రోజు అందరూ త్రినేద మేళ చేస్తారు కదా, అలాగే మేము కూడా ఈరోజు త్రినేద మేళ అయితే మా ఇంట్లో జరుపుకున్నాము. సో అందరికీ ఇప్పటికే మేము ఇంట్లో ఏ పూజ చేసుకుంటున్నామో అర్థమైపోతుంది కదా, అదేనండి త్రినాథుల మేళ ఈరోజు అయితే మేము జరుపుకుంటున్నాము. అది ఎలా జరుపుకుంటున్నామో మీరు కూడా చూడండి. ఈ పూజలన్నీ చూసి నేనేదో భక్తురాలు అనుకున్నారు. ఏదో దేవుడి మీద కాస్త భక్తి, ఇంకాస్త భయం కూడా ఉంది. ఈ త్రినాథ మేళ అనేది సాధారణంగా అందరికీ తెలిసిన పూజే. ఈ త్రినాథ మేళ అనేది త్రినాథ స్వామికి అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు మనం చేసే వ్రతం అన్నమాట. ఇది సంపద, ఆరోగ్యం మరియు మన కోరికలు నెరవేరడానికి చేస్తారు. ఇంకేముంది, మా వ్రతం అయితే స్టార్ట్ చేసేసాము. మా హస్బెండ్ కథ చదువుతూ ఉంటే నేనైతే స్వామివారికి పూజ అయితే చేస్తూ ఉన్నాను. ఈ వ్రతానికి పెద్దగా సామాన్లేమీ అవసరం లేదు. మనకి కావాల్సిన సామాన్లు ఏమో చెప్తాను. వ్రతానికి ఒక ఫోటో, త్రిమూర్తుల వారి ఫోటో, మామిడాకులు, అరటిపళ్ళు, కొబ్బరికాయ, ఫ్రూట్స్, పువ్వులు, పసుపు, కుంకుమ, గంధము, హారతి కర్పూరం, అక్షింతాలు, అగరొత్తులు, కలస చెంబులు ఒక తొమ్మిది పెట్టుకుంటారు. ఇంకా మర్రి ఆకులు, అంతేనండి. ఈ పూజకి పెద్దగా సామాగ్రి అయితే అవసరం లేదు. ఇంకా ధూపం అయితే నేను వేస్తున్నాను. ధూపం అయ్యాక హారతి ఇచ్చేసుకుంటే ఇంకా ఈ పూజ అయితే అయిపోతుంది. స్వామివారికి ఏ నైవేద్యమైనా పెట్టచ్చు. మేమైతే సల్విడి వడపప్పు అయితే పెట్టాము. ఇక ఆఖరిన స్వామివారికి కొబ్బరికాయ కొట్టి నమస్కారం అయితే చేసుకున్నాము. అలా మా ఈ త్రిమూర్తుల పూజ అయితే ఇలా జరుపుకున్నాము. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాము. అంతవరకు టాటా, బాయ్ బాయ్.